నమస్తే, welcome to K T V news. ముందుగా హెడ్లైన్స్. విజయవాడలో విలువల విద్యా సదస్సులో చాగంటి కోటేశ్వరరావు గారితో కలిసి పాల్గొన్న మంత్రి నారా లోకేష్. రైతన్న మీకోసం కార్యక్రమం ప్రారంభోత్సవంలో వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మైనారిటీ ఐక్య వేదిక విజయవాడ అధ్యక్షులు షేక్ కరీముల్లా ఆధ్వర్యంలో వన్ టౌన్ పంజా సెంటర్లో సంతకాల సేకరణ కార్యక్రమం. వివిధ ప్రభుత్వ శాఖలు అందించే పౌర సేవలు మరింత మెరుగ్గా అందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులకు దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు సమర్థంగా ప్రజల్లోకి వెళ్లాలని సూచనలు జారీ చేశారు. సచివాలయంలోని రియల్ టైం గవర్నెన్స్ కేంద్రంలో వివిధ అంశాలపై ముఖ్యమంత్రి అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రజామోదం మేరకే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో పనులు చేపట్టేలా చూడాలని, అటు గ్రామీణ ప్రాంతాల్లోనూ గ్రామ సభల అనుమతి లేకుండా పనులు చేపట్టవద్దని ముఖ్యమంత్రి ఆదేశించారు. నరేగా పనులకు ఇదే నిబంధన వర్తించేలా చూడాలని స్పష్టం చేశారు. మంత్రులు, ప్రజాప్రతినిధులు క్షేత్రస్థాయిలో పర్యటించి సమర్థవంతంగా వివిధ అంశాలను ప్రజల ముందు ఉంచాలని సీఎం సూచించారు. ప్రభుత్వ విభాగాలు సాంకేతికతను మరింతగా అందిపుచ్చుకోవటంతో పాటు సామర్థ్యాలను పెంచుకోవాలని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. సుపరిపాలన లాంటి మోడల్ ఆఫ్ గవర్నెన్స్ ద్వారానే ప్రజల్లో సంతృప్తి స్థాయి పెరుగుతోందని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. నైతిక విలువలు సమాజంలో మార్పుకు సంబంధించి సలహాదారుగా చాగంటి కోటేశ్వరరావును తీసుకున్నామని మంత్రి నారా లోకేష్ అన్నారు. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో విలువలు విద్యా సదస్సులో మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ చాగంటికి కేబినెట్ ర్యాంక్ ఇచ్చి సలహాదారుగా నియమించామని తెలిపారు. చాగంటి కోటేశ్వరరావు ప్రభుత్వ వాహనం వాడలేదని, సొంతంగానే తన ఫోన్ బిల్లు చెల్లిస్తున్నారని చెప్పుకొచ్చారు. బడిలో పిల్లలకు ఆటపాటలు, చదువుతో పాటు నైతిక విలువలు అందించాలని సూచించారు. ఆటోమిక్ ఎనర్జీని విద్యుత్ తయారీకి వాడితే దేశమంతా ఘనంగా వెళుతుందని, అదే ఆటోమిక్ ఎనర్జీని బాంబు తయారీకి వాడితే హిరోషిమా, నాగసాకిలా తయారవుతుందని అన్నారు. ప్రభుత్వం పుస్తకాలు రూపొందిస్తుందన్నారు. ఇంట్లో నుంచి మార్పు మొదలవ్వాలని, తల్లిదండ్రులు ఈ బాధ్యత తీసుకోవాలని కోరారు. మహిళలను గౌరవించినప్పుడు సమాజం బాగుపడుతుందని తెలిపారు. వెబ్ సిరీస్ లోనూ మహిళలను అగౌరవంగా చూపకూడదన్నారు. మగవారు మహిళలు ఇద్దరూ సమానమే అని స్పష్టం చేశారు. ఈ సదస్సులో విద్యార్థులను ఉద్దేశించి ప్రభుత్వ సలహాదారు ప్రవచన ప్రముఖులు చాగంటి కోటేశ్వరరావు ప్రసంగించారు. మంత్రి లోకేష్ తో పాటు ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే బోండా ఉమా మహేశ్వరరావు, విద్యాశాఖ కార్యదర్శి సదస్సులో పాల్గొన్నారు.
అమ్మ నువ్వేం చేశావని అడిగితే, మీరు అమ్మకి చెప్పలేని స్థితి కలిగితే, మీరు చేసిన పని మీ అమ్మగారికి మీరు చెప్పలేకపోతే అంతకన్నా ఆత్మద్రోహం ఇంకొకటి లేదు. మీరు ఏది చేసినా మీ అమ్మగారికి చెప్పగలగాలి. ఇది నేను మా అమ్మకి చెప్పలేను అన్న పని చెయ్యనే చెయ్యకండి. మీరు ఒకవేళ తప్పు చేసినా మిమ్మల్ని క్షమించడానికి సిద్ధంగా ఉండే మొదటి వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరైనా ఉంటే అమ్మే. అమ్మకి చెప్పకుండా ఉండకండి. అమ్మ ఒకవేళ మిమ్మల్ని దెబ్బలాడి ఇక పైన ఇట్లా చెయ్యకు అంటే ఇక మళ్ళీ ఆ తప్పు చెయ్యకండి. మీరు పిల్లలు కాబట్టి ఒకసారి చెయ్యొచ్చు ఎప్పుడైనా, కానీ పొరపాటు జరిగినా మీ అమ్మగారికి చెప్పండి, వద్దంటే మాత్రం చేయకండి. బహుశా కుటుంబం దగ్గరే నైతిక విలువలు మొదలవుతాయి, కుటుంబ విలువల గురించి ప్రస్తావన చెయ్యండి అని చెప్పి తన అనుభవంతో ఆయన నాకు సూచన చేయడానికి కారణం అదే అయి ఉంటుంది.
అల్లరి బ్యాచ్. నా ప్రసంగాలు చూస్తుంటే మీకు తెలిసేది ఇప్పటికీ మా అంతా ఒక అల్లరి బ్యాచ్. భారతీయ విద్యాభవన్లో చదివిన వాడిని. సో అందరికి ఒక ఎగ్జాంపుల్ చేయాలని నన్నే ఎక్కువ కొట్టేవారు. అది మా మంజుల మేడం గారు. సో ఇంట్లో మా అమ్మ ఎట్లానో స్కూల్లో మా మేడం గారు అలా వాయించేవారు. రెండోది స్కూల్కి వచ్చేగల రమాదేవి మేడం గారు. అంటే అప్పుడు నేను వైస్ ప్రిఫెక్ట్ అయ్యా స్కూల్కి. అప్పుడు స్కూల్ని ఎట్లా లీడ్ చేయాలి, ఎలా ముందరికి వెళ్ళాలి, కొత్త ప్రోగ్రామ్స్ ఎలా రూపొందించాలి అని దానిపైన ఆ ఆలోచన నాలో తీసుకొచ్చినవారు. ఇంటర్మీడియట్కి వచ్చేగల కొన్ని సబ్జెక్ట్స్లో నేను వీక్గా ఉండేవాడిని. బ్రిడ్జ్ కోర్స్ పెట్టారు నారాయణ గారు, ఇప్పుడు మంత్రిగా ఉన్నారు నారాయణ గారు. ఆయనే నాకు పాఠాలు చెప్పారు స్వయంగా అప్పుడు క్యాల్కులస్ అది. సో ఆయన బ్రిడ్జ్ కోర్స్ వల్ల నేను కార్నెగీ మెలన్, తర్వాత వెళ్ళి రెండు సంవత్సరాలు వరల్డ్ బ్యాంక్లో పనిచేసి మళ్ళీ స్టాన్ఫర్డ్కి వెళ్ళేదానికి కూడా అవకాశం వచ్చింది. కార్నెగీ మెలన్లో నా గురువు గారు రాజిరెడ్డి గారు. రాజిరెడ్డి గారు కూడా ఏంటంటే చిత్తూరు జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో జన్మించిన వారు. కార్నెగీ మెలన్ యూనివర్సిటీకి వెళ్ళి అసలు కంప్యూటర్ సైన్స్ ల్యాబ్ అసలు మొత్తం ప్రోగ్రామ్ రూపొందించిన గొప్ప వ్యక్తి. మా తరంలో బహుశా నేను ఫస్ట్ పర్సన్ యూఎస్కి వెళ్ళింది చదువుకునేదానికి. సో నాకు పెద్ద గైడెన్స్ లేదు.
అంటే కోర్స్ ఎలా తీసుకోవాలి, క్రెడిట్ సిస్టమ్ ఎలా ఉంటుంది, అంత అవగాహన లేదు. అప్పుడు కార్నెగీ మెలన్లో పెద్ద
రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంలో ధాన్యం కొనుగోలు చేస్తున్నామని మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ తెలిపారు. C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్ల నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రైతుకు అండగా నిలుస్తూ భరోసా కల్పిస్తుందని అన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా రైతాంగానికి మేలు చేసేలా సంస్కరణలు తీసుకొచ్చామని వెల్లడించారు. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తొలిసారి యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరిస్తున్నామని తెలిపారు. ఇది ఒక చరిత్రని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలో ప్రపంచ వ్యాప్తంగా రాష్ట్రానికి అన్నపూర్ణగా కీర్తిని తెచ్చిపెట్టాయన్నారు. తమకున్న అంచనా ప్రకారం ఆయా జిల్లాల్లో నాలుగు పాయింట్ తొంభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పడుతుందని భావిస్తున్నామన్నారు. ఈ క్రమంలో తూర్పు గోదావరి జిల్లాలో నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు నిర్ణయించామన్నారు. ప్రస్తుతం తూర్పు గోదావరి జిల్లాలో ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించి కేవలం నాలుగు పాయింట్ ఐదు గంటల్లోనే రైతుల ఖాతాలో నాలుగు వందల కోట్లు జమ చేశామన్నారు.
రోజు ధాన్యం కొనుగోలు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో రైతు సోదరుడికి అండగా ఒక భరోసా ఇచ్చేటట్టు మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గతంలో ఎన్నడూ లేని విధంగా కొన్ని సంస్కరణలు తీసుకొచ్చి రైతాంగానికి మేలు జరిగే విధంగా అనేక కార్యక్రమాలు చేపట్టాం. మీ అందరికీ తెలుసు, ఎక్కువగా ఉభయ గోదావరి జిల్లాలోనూ కృష్ణా జిల్లాలోనూ మన ప్రాంతాల్లో ఈ రైతులు ఎంతో కృషి పడి ఎంతో కష్టపడి ఒక అద్భుతమైన కార్యక్రమం ద్వారా అన్నపూర్ణ లాంటి జిల్లాల్ని ప్రపంచవ్యాప్తంగా ఒక అద్భుతమైన పేరు తీసుకొచ్చారు. సో అందులో భాగంగా మాకున్న అంచనాల మేరకు సుమారు నాలుగు లక్షల తొంభై వేల ధాన్యం పండుతుందనే అంచనాలకి నాలుగు లక్షల వరకు మేము కొనుగోలు చేయడానికి సిద్ధమయ్యాం మన తూర్పుగోదావరి జిల్లాలో. అందులో భాగంగా ఆల్రెడీ ఈ రోజుకి వచ్చిన సంఖ్య లక్ష ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరించాం. అంటే సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాలోకి జమ చేశాం. జమ చేయడమే కాదు, నాలుగైదు గంటల్లోనే వాళ్ళ ఖాతాలోకి జమ చేస్తున్నాం. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం మేము చేపట్టాం. ఇంకా కొంచెం లోతుగా సమీక్షించుకుని చిన్న చిన్న పొరపాట్లు ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి, గోను సంచుల విషయంలో కానివ్వండి, రైతులు ఎక్కడ కూడా కష్ట కష్టాన్ని ఎదుర్కోకూడదు. ఇన్ని రోజుల నుంచి వాళ్ళు ఏ విధంగా ఒక బిడ్డను పోషించినట్టు పంట జాగ్రత్త చూసుకున్నారు. రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వం నుంచి మేము అందించే ఈ వెసులుబాటుని వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఒక కార్యక్రమం చేస్తున్నాం. రైతు సహాయ కేంద్రాల్లో కూడా మా సిబ్బందికి చక్కగా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాం, యంత్రాలు మార్చాం. ఎక్కడ కూడా తేమ శాతంలో పొరపాటు లేకుండా ఒక నమ్మకంతో రైతు ఈ ట్రాన్సాక్షన్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం.
రాష్ట్ర ప్రజలందరికీ నేను మరొకసారి చెప్తున్నాను, మా పౌర సరఫరా శాఖ నుంచి మొట్టమొదటిసారి యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేసే విధంగా మేము సిద్ధమయ్యాం. ఇది ఒక చరిత్ర.
రాష్ట్ర వ్యవసాయ రంగాన్ని ప్రగతి పదంలో నడిపించేందుకు, అన్నదాతకు అండగా నిలిచేందుకు కూటమి ప్రభుత్వం పటిష్టమైన పంచసూత్ర ప్రణాళికతో ముందుకు వెళుతోందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. సోమవారం కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని ఘంటసాల గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమాన్ని మంత్రి అచ్చెన్నాయుడు అవనిగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మండలి బుద్ధ ప్రసాద్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఘంటసాల గ్రామంలో రైతులకు పంచసూత్ర ప్రణాళిక ఉద్దేశాన్ని, ఉపయోగాలను మంత్రి అచ్చెన్నాయుడు వివరించారు. ముఖ్యంగా నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వాల మద్దతు అనే అంశాలతో పంచసూత్రాల విధానాన్ని చేపట్టామన్నారు. వ్యవసాయ రంగంలో పెను మార్పులు తీసుకురావడం ద్వారా రైతుల సాగును లాభసాటి చేసేందుకు ప్రభుత్వం ఫోకస్ పెట్టిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అవనిగడ్డ ఎమ్మెల్యే డాక్టర్ మండలి బుద్ధా ప్రసాద్, వ్యవసాయ శాఖ special chief secretary B Rajasekhar, వ్యవసాయ శాఖ కమిషనర్ మంజీర్ జిలానీ సామూన్, కృష్ణా జిల్లా J C M Naveen, R T C chairman Konakalla Narayana, ANGRAU ప్రతినిధులు డాక్టర్ శివనారాయణ, డాక్టర్ దుర్గా ప్రసాద్, విజ్ఞాన్ కృషి కేంద్ర senior scientist doctor D Sudharani, Ghantasala గ్రామస్తులు, కూటమి ప్రభుత్వ శ్రేణులు పాల్గొన్నారు. రాష్ట్రంలోని పేద వర్గాలకు వైద్యాన్ని దూరం చేసేందుకు చంద్రబాబు ప్రభుత్వం కుట్రలు చేస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకులు పోతిన మహేష్ అన్నారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మైనారిటీ ఐక్య వేదిక విజయవాడ అధ్యక్షులు షేక్ కరీముల్లా ఆధ్వర్యంలో వన్ టౌన్ పంజా సెంటర్లో సంతకాల సేకరణ కార్యక్రమం సోమవారం రాత్రి నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన పోతిన మహేష్ సంతకాల సేకరణను ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిబద్ధతతో పదిహేడు మెడికల్ కాలేజీలకు అనుమతులు తీసుకొచ్చి ఏడు మెడికల్ కాలేజీలకు నిర్మాణం పూర్తి చేశారన్నారు. గతంలో ఉన్న రెండు వేల నాలుగు వందల ఎంబీబీఎస్ సీట్లను సుమారు నాలుగు వేల ఎనిమిది వందలకు పైగా పెంచిన ఘనత జగన్దేనన్నారు. తద్వారా పేద సామాన్య మధ్య తరగతి కుటుంబాల్లో డాక్టర్ అవ్వాలన్న కల సాకారం చేసే దిశగా వ్యవహరించారన్నారు. తిరువూరు నియోజకవర్గంలోని ఏ కొండూరు కిడ్నీ బాధితులకు జగన్ డయాలసిస్ సెంటర్ మూడు కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయడంతో పాటు అనేక గ్రామాల్లో ఆర్వో వాటర్ ప్లాంట్లను, పదివేల పెన్షన్ వారి తండాల నుంచి తిరువూరు వెళ్లేందుకు వాహనాన్ని కూడా ఏర్పాటు చేశారని, నేడు కిడ్నీ వ్యాధిగ్రస్తులను కూటమి ప్రభుత్వం పట్టించుకోకుండా గాలికి వదిలేసిందన్నారు. నాయకులు షేక్ షహీనా, వాయిస్ ఆఫ్ మాల మహానాడు అధ్యక్షుడు శ్యామ్, హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ నేత మొలకల హనుమాన్, షేక్ బాషా, అడ్డూరి తమ్మారావు, సింగంశెట్టి రామగుప్తా, నూనె సోమేశేఖర్, సోమి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
పక్కన.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని వ్యతిరేకించడంతో పాటుగా ప్రభుత్వ వైద్య శాలలన్నింటినీ కూడా పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపుకు మద్దతుగా ప్రజా ఉద్యమం కోటి సంతకాల సేకరణకు మద్దతుగా ఈ రోజున మైనారిటీ ఐక్య వేదిక విజయవాడ వారి ఆధ్వర్యంలో మరి షేక్ కరీముల్లా గారు, కాజా గారు, షహీనా గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ రోజున విజయవాడ పశ్చిమ నియోజకవర్గం పంచ పంజా సెంటర్లో సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఐదు కోట్ల మంది ప్రజల కోసం మీరు మూడు వేల కోట్ల రూపాయలు ఎందుకు కేటాయించలేరు? పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని ఎందుకు ప్రైవేట్ పరం చేయాలనుకుంటా ఉన్నారు? పేద సామాన్య వర్గాలు చదువుకుంటే మీకు వచ్చేటువంటి ఇబ్బంది ఏంటి? ఈ రాష్ట్రంలో పెట్టుబడిదారులు, డబ్బున్నటువంటి వాళ్ళ యొక్క పిల్లలు మాత్రమే డాక్టర్లు కావాలా? పేద మధ్యతరగతి పిల్లలు డాక్టర్ కళని చిదిమేసేటువంటి హక్కు మీకు ఎవరిచ్చారు? ఇప్పటి వరకు రాష్ట్రంలో కేవలం రెండు వేల నాలుగు వందల యాభై సుమారు ఎంబీబీఎస్ సీట్లుంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కృషి వల్ల పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం వలన ఈరోజు రాష్ట్రంలో రెట్టింపై ఎంబీబీఎస్ సీట్లు ఐదు వేల మంది విద్యార్థులు ఈ రోజున డాక్టర్ అయ్యేటువంటి అవకాశాన్ని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున నిర్వీర్యం చేయడాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు రాష్ట్ర ప్రజానికం కూడా పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది. మరొక పక్కన మరొక పక్కన ఆరోగ్యశ్రీ కూడా తూట్లు పొడిచి హాస్పిటల్స్కి బకాయిలు చెల్లించకుండా పేదవాళ్ళు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మైనారిటీ ఐక్య వేదిక ఆధ్వర్యంలో మరి పంజా సెంటర్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాల్లో, అన్ని డివిజన్లలో, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ యొక్క ప్రజా వ్యతిరేక విధానాల మీద కోటి సంతకాల సేకరణ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజున ఇక్కడ మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గం పంజా సెంటర్లో ఈ యొక్క కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి మా యొక్క ఈ యొక్క కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథిగా ఈ రోజున Guntur parliamentary party Y S R C P observer Shri Pothina Venkata Mahesh గారిని ఈ రోజున కార్యక్రమానికి పిలవడంతో ఆయన యొక్క కార్యక్రమాన్ని కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దానికి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు దాదాపు
ఎలాంటి తారతమ్యం చూపించకుండా అందరూ చదువుకోవాలి మెడికల్ విద్య అనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ కాలేజెస్ అనేది నిర్మించడం జరిగింది కొత్తవి. కానీ ఆ పద్ధతిని శాంతం తీసేసి ప్రైవేట్ విద్యని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పీ త్రీ విధానం తీసుకొచ్చారో ఇది పేద మధ్యతరగతి విద్యార్థులకు చాలా విషాదమైన సంఘటన. ఇలాంటివి తీసుకురావడం ఈ ప్రభుత్వ విధానాలన్నీ పేద మధ్యతరగతి విద్యార్థుల్ని కాకుండా ఎవరైతే ఆరోగ్యం రీత్యా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు చదువుకోవాలనే ఆశ ఉంటుంది. ఇలాంటి వా తీసుకొచ్చి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కన్నా దీనికన్నా ప్రభుత్వ కాలేజెస్ని ఇంకా మెరుగుపరిచి వాటిని డెవలప్ చేసి ఇంకా ఇంకొంచెం మంది చదువుకునే విధంగా తీసుకొస్తే బాగుంటుంది. ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ ఏవైతే ఉన్నాయో వైద్య విద్య నేర్పించే ఇవన్నీ ఎక్కువగా ప్రోత్సహిస్తే బాగుంటుంది. కానీ ప్రైవేట్ పరం చేస్తే ఏమొస్తుంది? ఇలాంటి చెత్త విధానాలు తీసుకోవచ్చి జనాల్ని ఇబ్బంది పెట్టడం తప్పితే ఇంకేం ఉండదు.
ప్రభుత్వ విప్ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు నివాసంలో అయ్యప్ప స్వామి మహాపడి పూజను అత్యంత వైభవంగా నిర్వహించారు. కేరళ సంప్రదాయాలకు అనుగుణంగా ప్రముఖ గురుస్వామి బ్రహ్మశ్రీ మురళీధరన్ నంబూద్రి ఆధ్వర్యంలో ఈ పూజ కార్యక్రమం శాస్త్రోక్తంగా జరిగింది. అయ్యప్ప దీక్ష ధరించిన స్వాములు, శివస్వాములు, భవానీలు అలాగే నగరంలోని భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శరణు ఘోషలతో ప్రాంతాన్ని మారుమ్రోగించారు. వేద పండితుల మంత్రోచ్చరణలు, భజనలు, కర్పూర హారతులతో పూజా కార్యక్రమం భక్తి పారవస్యంతో సాగింది. పుష్పాలు, దీపాలతో అలంకరించిన పూజా వేదిక భక్తులను ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ మండల దీక్షా కాలంలో నిర్వహించే పడి పూజలకు విశిష్టమైన ప్రాముఖ్యత ఉందని పేర్కొన్నారు. భక్తుల జీవితాల్లో శాంతి, సౌభాగ్యం వెరవిలియాలని, సమాజంలో ధర్మం స్థిరపడాలని ఆకాంక్షించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
మైనారిటీల ఆస్తుల నమోదులో తీవ్రమైన సాంకేతిక సమస్యలను సత్వరం రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని ముస్లిం జేఏసీ కన్వీనర్ మునీర్ అహ్మద్ డిమాండ్ చేశారు. లబ్బిపేటలోని జేఏసీ కార్యాలయంలో సోమవారం విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మరో ఆరు నెలలు గడువు పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని ఒప్పించాలని, దీనిపై మైనార్టీ వర్గాల్లో చైతన్యం కలిగించేలా రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు, సమావేశాలు నిర్వహించాల్సిన అవసరం ఉందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పోర్టల్ సమయం పొడిగింపు కోసం కేంద్రానికి లేఖ రాస్తామని, ఇచ్చిన హామీని అమలు చేయాలని కోరారు. ఈ సమావేశంలో జేఏసీ ప్రతినిధులు మౌలానా నసీర్ ఉమ్రీ, మొహమ్మద్ లుక్మాన్, ముక్తి యూసఫ్లీ, ముస్తి హబీబ్ మతీన్ తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు. నా పేరు షేక్ మునీర్ అహ్మద్, ముస్లిం జేఏసీ కన్వీనర్. ప్రధానంగా ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ఏప్రిల్ నుండి బాగా చర్చనీయాంశమైన అంశం వక్ఫ్ భూములు. ఈ వక్ఫ్ భూములు ప్రధానంగా ముస్లిం సమాజానికి చెందినటువంటి భూములు. ఇందులో ఎవరి ప్రమేయం లేకుండా దాన్ని పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఒక చట్టం రూపొందించారు. అది తిరిగి పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి కూడా మళ్ళా తిరిగి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆ చట్టాన్ని సవరణలు చేసేసి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా వక్ఫ్ భూములు యథాతథంగా కొనసాగుతున్నాయి. అయితే ఈ వక్ఫ్ భూములు దాదాపు ఎనభై తొంభై శాతం అన్యాక్రాంతమై ఉన్నాయి. బీజేపీ ప్రభుత్వం ఏప్రిల్ నెలలో ఒక చట్టం తీసుకొచ్చింది, ఉమ్మీద్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఏదైతే తొం పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టం ఉందో దాన్ని మారుస్తూ ఒక చట్టం తీసుకొచ్చింది. అందులో నలభై నాలుగు సవరణలు చేసింది. అందులో ప్రధానంగా ఏదైతే వక్ఫ్ బోర్డు ఉంటుందో రాష్ట్రంలో, ఏదైతే వక్ఫ్ కౌన్సిల్ ఏదైతే సెంట్రల్లో ఉంటుందో, వక్ఫ్ సెంట్రల్ కౌన్సిల్లో ఇరవై రెండు మంది సభ్యులు ఉంటారు. ఆ సభ్యుల్లో దాదాపు పన్నెండు మందిని ముస్లిమేతర సభ్యుల్ని ఉంచాలని చెప్పి చట్టం చేసింది. రాష్ట్రంలో పదకొండు మందికి గాను ఏడుగురిని ముస్లిమేతరుల్ని వక్ఫ్ బోర్డులో తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నం చేసింది చట్టంలో. అదేవిధంగా ఎవరైతే వక్ఫ్కు సంబంధించిన భూమిని ఎవరైనా సరే దానం చేయాలి అంటే అతను
వక్ఫ్ భూముల్ని కాపాడుకుంటానికి ఒక జేఏసీగా ఏర్పడి విజయవాడ ప కృష్ణా జిల్లా ఉమ్మడి కృష్ణా జిల్లాలో మేము పర్యటిస్తూ వక్ఫ్ భూముల గురించి ఏదైతే కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకొచ్చిందో ఆ చట్టం గురించి అవగాహన చేస్తూ జనాలని దాని గురించి వివరాలు తెలియజేస్తూ గత నెల నుంచి మేము మేము ప్రయాణాలు చేస్తున్నాం. మా మునీర్ గారు చెప్పినట్టు అందరూ కూడా ఈ భూముల గురించి అయోమయంలో ఉన్నారు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉమ్మీద్ పోర్టల్ అని, ఉమ్మీద్ అంటే ఇంగ్లీష్లో దానికి వేరే పరిభాష ఉంది, కానీ ఉర్దూలో ఉమ్మీద్ అంటే ఒక భరోసా, ఒక ఆశ. ఆ ఆశ అనే దాన్ని నిరాశగా నిస్పృహగా చేసేసింది. ఆ ఆశ ఎవరికి? ఆ బడాబాబులకి ఆశ కల్పించింది. దాంట్లో మేము కనుక సరైన సమయంలో నమోదు చేసుకోకపోతే మా భూములు లాక్కుని బడాబాబులకి అప్పచెప్పడానికి వాళ్ళకి ఆశ కల్పించింది తప్ప మా ముస్లిం సమాజానికి అది ఎట్టి పరిస్థితుల్లో ఆశ కాదు, అది నిరాశగానే మిగిలిపోయింది. ఎందుకంటే కొన్ని వే వందల సంవత్సరాల నుంచి భూములు ఉన్నాయి మాకు, ఖబరస్థాన్ రూపంలో కానీ, ఈద్గా రూపంలో కానీ, మస్జిద్ రూపంలో కానీ, ఖాన్కా రూపంలో కానీ, దర్గా రూపంలో కానీ భూములు ఉన్నాయి. కానీ ఈ ఒక్క ఆరు నెలల ప్రాంతంలోనే వాటిని నమోదు చేసుకోవాలి అని అంటే చాలా దారుణమైన విషయం. ఎందుకంటే సిబ్బంది లేదు. మేము ఒక బోర్డు సిఐ గారితో సిఓ గారితో మాట్లాడాం. వారి దగ్గర మొత్తం కృష్ణా ఉమ్మడి కృష్ణా జిల్లాకి ఒకే ఒక్క ఆఫీసర్ ఉన్నాడు. ఆయన
సవరణ చట్టం ఏదైతే తీసుకొచ్చిందో కేంద్ర ప్రభుత్వం ఈ ముస్లిం సమాజాన్ని వృద్ధి అభివృద్ధి చేయటానికని, అలాగే సచార్ కమిటీ ఏదైతే కొన్ని రికమెండేషన్స్ సూచనలు చేసిందో దాము దాన్ని అమలుపరచటానికని చెప్పి ముస్లిం సమాజంలో ఉన్నటువంటి బ బలహీన భేద వర్గాలకి ఏదో చేద్దామని చెప్పి, అలాగే ఈ ముస్లిం సమాజంలో ఉన్నటువంటి కొన్ని రుగ్మతల్ని రూపుమాపాలని చెప్పి ఎన్నో సాకులతోటి ఈ సవరణ చట్టం ఇరవై రెండు వేల ఇరవై ఐదు నలభై నాలుగు సవరణలు తీసుకొచ్చింది. దాంట్లో ఏ ఒక్క సవరణ కూడా ముస్లిం సమాజానికి కానీ, అలాగే ఈ అమెండ్మెంట్ తీసుకొచ్చినటువంటి ఇది వఫ్ చట్ట వఫ్కి ఉపయోగపడేటటువంటి ఇది కానీ, లేకపోతే ముస్లింలో ఉన్నటువంటి భేద బలహీన వర్గాలకి వితంతువులకి వాళ్ళు చెప్పినట్టు ఉపయోగపడేటువంటి అమెండ్మెంట్స్ ఏది ఒక్కటి లేదు. దాంట్లో మొత్తం నలభై నాలుగు ఉన్నాయి. దాంట్లో చాలా ఈ ఉన్నటువంటి ఇవన్నీ కూడా లోపభూయిష్టమైనటువంటి అమెండ్మెంట్స్. ఈ ఆస్తుల్ని అన్యాక్రాంతం చేయటం, వేరే వాళ్ళకి దారదత్తం చేయటం కోసమే ఈ చట్టాలు తీసుకొచ్చిందని చెప్పి మనం దాంట్లో క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ ఏదైతే లిమిటేషన్ యాక్ట్ అయితే ఉందో కాలపరిమితి చట్టాన్ని అమలు చేయటం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే ఎన్నో వందల సంవత్సరాల నుండి ఈ ఆస్తుల్ని
ఆలయ స్థల పురాణం పుస్తకం ఆవిష్కరణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సోమవారం ఏలూరు జిల్లా is జగన్నాథపురంలోని శ్రీ కనకవల్లి సహిత లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. పుష్పార్చనలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసేందుకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, ఏలూరు జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి కొండకు వచ్చారు. ఆలయానికి విచ్చేసిన సందర్భంలో తొలుత పవన్ కళ్యాణ్ కి చైర్మన్ శ్రీ రాజబహదూర్ నివృత్తరావు, ఈవో విఎస్ఎన్ మూర్తి ఆధ్వర్యంలో వేద పండితులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి గర్భాలయంలో స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం వేద పండితులు ఆశీర్వచనాలు అందించి తీర్థ ప్రసాదాలు స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. ఈ సందర్భంగా is Jagannathapuram Shri Lakshmi Narasimhaswamy వారి ఆలయ స్థల పురాణం పుస్తకాన్ని ఆవిష్కరించారు. అంతరిక్ష రంగంలో భారతదేశ మైలురాళ్లు, విజయవంతమైన ఉపగ్రహ ప్రయోగాలు, ఉపగ్రహ వాహక నౌకలు ఇలా సమస్త సమాచారాన్ని కళ్ళకు కట్టినట్లు అందించే స్పేస్ ఆన్ వీల్స్ కు విశేష స్పందన లభించింది. జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ చొరవతో కలెక్టర్ కార్యాలయంలో ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగవ తేదీల్లో అందుబాటులో ఉంచిన ISRO space on wheels mobile exhibition ను వివిధ పాఠశాలలకు చెందిన వందలాది విద్యార్థులు సందర్శించారు. అంతరిక్ష విజ్ఞానం, సాంకేతికతపై విద్యార్థులు, యువతలో ఉత్సుకతను పెంపొందించేందుకు, ఆధునిక అంతరిక్ష పరిజ్ఞానంపై సానుకూల దృక్పథాన్ని కల్పించేందుకు ఈ ప్రదర్శన ఎంతగానో దోహదపడింది. సోమవారం కూడా collector Lakshmisha space on wheels ను సందర్శించి విద్యార్థుల్లో ఉత్సాహం నింపారు. ఈ సందర్భంగా కలెక్టర్ లక్ష్మీశ మాట్లాడుతూ శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్పేస్ ఆన్ వీల్స్ ప్రదర్శన కార్యక్రమం విజయవంతమైందని, ఒక వెయ్యి తొమ్మిది వందల అరవైల నుంచి ఇప్పటి వరకు ఇస్రో చేసిన ప్రయోగాలు, ఉపగ్రహ వాహన నౌకలు, Indrayaan, Mangalyaan, remote sensing application, satellite communication technology, Indian regional navigation satellite తదితర విషయాలపై పరిజ్ఞానాన్ని పెంచేలా ప్రదర్శనలు ఉన్నాయని కలెక్టర్ లక్ష్మీశ వివరించారు. కార్యక్రమంలో షార్ టెక్నికల్ అధికారి కిరణ్ పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. విజయవాడలో విలువల విద్యా సదస్సులో చాగంటి కోటేశ్వరరావు గారితో కలిసి పాల్గొన్న మంత్రి నారా లోకేష్. రైతన్న మీకోసం కార్యక్రమం ప్రారంభోత్సవంలో వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మైనారిటీ ఐక్య వేదిక విజయవాడ అధ్యక్షులు షేక్ కరీముల్లా ఆధ్వర్యంలో వన్ టౌన్ పంజా సెంటర్లో సంతకాల సేకరణ కార్యక్రమం. ఇదరస్టు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.